Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ సేద్యం పనులకు గాను పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఎప్పుడైతే వీటిని అమ్మకానికి పెట్టారో ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల జిల్లా కేట్దొడ్డి మండల్ ఎర్రసాందొడ్డి గ్రామం నుంచి రైతు ఉలిగప్ప గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వీటి సేద్యం పనులు చూస్తే ఎవరైనా కూడా అవాక్ అవ్వాల్సిందే, మరి ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి మీరు వాటి సేద్యం పనులు చూసినాకే కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు పళ్ళ దూడలు, మరి రేటు కూడా ఫిక్స్ కాదా, బేరానికి వస్తే అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు మనకైతే. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి రైతు నెంబర్ వచ్చేసి 9381725690, 9381725690. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్ ఒకవేళ మరి బిజీ వచ్చినా కూడా మరి ఇంకొక నెంబర్ ఇచ్చారు. మరి ఇంకొక నెంబర్ వచ్చేసి 6302102473, 6302102473. మరి రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేసి మరి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అలానే మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ చూడాలనుకుంటే నేను చెప్పే మరి వెంటనే మన ఛానల్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.